వార్తలు చదువుచున్నది మీ గ్లోరీ. మీరు చూస్తున్నారు భావన సెవెన్ న్యూస్. ఈ రోజు వార్తలులోని ముఖ్యాంశాలు. అమెరికా, రష్యా శాంతి ప్రణాళిక డ్రాఫ్ట్ ముసాయిదా లీకైంది. యుక్రెయిన్ నియంత్రణలో ఉన్న తూర్పు యుక్రెయిన్లోని పారిశ్రామిక ప్రాంతమైన డాన్బాస్లోని కొన్ని ప్రాంతాల నియంత్రణను రష్యాకు వదులుకోవాల్సి ఉంటుందని ప్రతిపాదించినట్లు తెలుస్తోంది. తాజా ప్రణాళికల ప్రకారం యుక్రెయిన్ తన సైనికుల సంఖ్యను ఆరు లక్షలకు కుదించాల్సి ఉంటుంది. మరి ప్రణాళికలోని మిగిలిన విషయాల సంగతేంటి? దాని నుంచి ఎక్కువ లబ్ధి పొందుతోంది ఎవరు? ముఖ్యమైన అంశాలేంటి? ఈ ప్రణాళికలో ఇరవై ఎనిమిది ప్రధాన అంశాలు ఉన్నాయి. వాటిలో చాలా వరకు యుక్రెయిన్కు అంగీకార యోగ్యంగా ఉండొచ్చు. మిగిలిన వాటి విషయంలో అస్పష్టత ఉంది. యుక్రెయిన్ సార్వభౌమత్వాన్ని ధృవీకరిస్తారు. యుక్రెయిన్కు పటిష్ట భద్రతా హామీలతో పాటు రష్యా, యుక్రెయిన్, యూరప్ మధ్య సమగ్రమైన దురాక్రమణ రహిత ఒప్పందం ఉంటుంది. అలాగే వంద రోజుల్లో యుక్రెయిన్లో ఎన్నికలు జరగాల్సి ఉంటుంది. ఒకవేళ యుక్రెయిన్పై రష్యా మళ్లీ దాడికి దిగితే, సమన్వయంతో బలమైన సైనిక ప్రతిస్పందన తో పాటు రష్యాపై ఆంక్షలు విధించడం, ఒప్పందం రద్దు వంటివి ప్రతిపాదనలు ఉన్నాయి. ప్రస్తుతం యుక్రెయిన్లో మార్షల్ లా అమల్లో ఉండడంతో ఎన్నికలు జరపడం సాధ్యం కాకపోయినప్పటికీ, శాంతి ఒప్పందం కుదిరితే ఎన్నికలు జరిగే అవకాశముంది. అయితే, యుక్రెయిన్కు భద్రతా హామీలు ఎవరిస్తారు? అవి ఎంత పటిష్టంగా ఉంటాయి? అనే దానిపై సమగ్ర వివరాలు లేవు. యుక్రెయిన్పై దాడి చేస్తే అందరిపై దాడి చేసినట్టేనన్న నాటో తరహా ఆర్టికల్ ఐదుతో పోలిస్తే ఇది బలహీనంగా ఉంది. ఒప్పందంపై సంతకం చేయాలంటే హామీలు మరింత స్పష్టంగా ఉండాలని యుక్రెయిన్ కోరవచ్చు. యుక్రెయిన్ భూభాగాన్ని అప్పగించడం, సాయుధ బలగాలను తగ్గించడం, ఆక్రమణలో లేని తమ సొంత భూభాగాన్ని యుక్రెయిన్ అప్పగించడం, సాయుధ బలగాలను తగ్గించడం వంటివి వివాదాస్పద ప్రతిపాదనల్లో కొన్ని. డొంటెస్క్ ప్రాంతంలోని కొంత భాగం నుంచి యుక్రెయిన్ బలగాలు వెనక్కి వెళ్లాలి. అలా బలగాలను యుక్రెయిన్ ఉపసంహరించుకున్న ప్రాంతాన్ని తటస్థ నిరాయుధీకృత బఫర్ జోన్గా భావిస్తారు. అంతర్జాతీయంగా ఇది రష్యాకు చెందిన ప్రాంతంగా గుర్తిస్తారు. అయితే, ఈ నిరాయుధీకృత జోన్లోకి రష్యా బలగాలు ప్రవేశించకూడదు. ఫోర్ట్రెస్ బెల్ట్ నగరాలుగా పిలిచే స్లోవ్యాన్స్క్, క్రమాటోర్స్క్, డ్రుజ్కివ్కాలను డొంటెస్క్లో కీలకమైన నగరాలుగా భావిస్తారు. రెండు లక్షల యాభై వేలు మందికిపైగా యుక్రెయిన్లు నివసించే ప్రాంతమిది. దీన్ని అప్పగించేందుకు ఎక్కువ మంది యుక్రేనియన్లు ఒప్పుకోరు. పోక్రోవ్స్క్ పట్టణాన్ని స్వాధీనం చేసుకోవడానికి రష్యా సంవత్సరానికి పైగా ప్రయత్నించింది. అలాంటి కీలకమైన ప్రాంతాలను ఎలాంటి పోరాటం లేకుండా అప్పగించడానికి యుక్రెయిన్ అంగీకరించకపోవచ్చు. పుతిన్ కోరుకున్నట్టే ముసాయిదా ఉందా? రష్యా ప్రత్యేక ప్రతినిధి కిరిల్ దిమిత్రెవ్ మూడు రోజులు పాటు ట్రంప్ ప్రతినిధి విట్కాఫ్తో ఈ ప్రణాళికపై చర్చించారని, అందుకే ఇది మాస్కోకు అనుకూలంగా ఉందని కొందరు భావిస్తున్నారు.
ఇది శాంతి ఒప్పందానికి పునాది కావొచ్చని పుతిన్ చెప్పారు. డీ మిలిటరైజ్డ్ జోన్లో అయినా యుక్రెయిన్ భూభాగాన్ని రష్యాకు ఇవ్వడాన్ని రష్యాకు అత్యంత అనుకూలంగా ఉన్న సంకేతంలా భావిస్తున్నారు. అయితే రష్యా ఇప్పటికే ఖేర్సన్, జపోరిజియాలను తన భూభాగాలుగా రాజ్యాంగంలో చేర్చుకుంది. ఇప్పుడా ప్రాంతాలను ఫ్రీజ్ చేయడం రష్యాకు కష్టమైన విషయానికి. రష్యాపై ఆంక్షలు దశలువారీగా, ఒకదాని తర్వాత ఒకటి ఎత్తివేయాలన్నది ముసాయిదాలో ఉన్న ప్రతిపాదనల్లో ఒకటి. ఇది చాలా ఆలస్యంగా జరిగే ప్రక్రియలా మాస్కో భావించవచ్చు. యుద్ధంలో భాగమైన వారందరికీ క్షమాభిక్ష పెట్టడం మాస్కోకు అంగీకారమవుతుంది గాని యుక్రెయిన్, యూరప్ దేశాలకు కాదు. ఈ ప్రణాళికలో చాలా విషయాలు పుతిన్కు అంగీకారయోగ్యమని, అయితే నాటోకు సంబంధించిన విషయాలు సహా కొన్నింటిలో అస్పష్టత ఉందని నిపుణులు అంటున్నారు. యుద్ధానికి ఏది కారణమని చెప్పామో దానిని పూర్తిగా తొలగించాల్సిన అవసరం శాంతి ఒప్పందానికి ఉందని రష్యా చెబుతూ వస్తోంది. తూర్పు యూరప్కు నాటో విస్తరణ నిలిపివేయాలన్నది రష్యా డిమాండ్. ఇది ముసాయిదాలో ఉంది. యుక్రెయిన్లో రష్యా మాట్లాడే వారిపై వివక్ష ఉందని రష్యా చేసే ఆరోపణలకు ముసాయిదాలోని ఇతర ఇరవై ఎనిమిది పాయింట్లలో చోటు కల్పించారు, కానీ వాటిని సమర్థించలేదు. రెండు దేశాలు వివక్షాపూరిత చర్యలను పక్కన పెట్టాలి. యుక్రెయిన్, రష్యా మీడియా హక్కులకు హామీ ఇవ్వాలి. యూరప్లో అతిపెద్దదైన ప్రస్తుతం రష్యా ఆక్రమణలో ఉన్న జపోరిజియా అణువిద్యుత్ ప్లాంట్ ఉత్పత్తి చేసే కరెంటును రష్యా, యుక్రెయిన్ సమానంగా పంచుకోవాలనే ప్రతిపాదన ఉంది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్తే. మీ గ్లోరీ. చూస్తూనే ఉండండి భావన సెవెన్ న్యూస్.